టు లైఫ్ లైఫ్ బట్ నాట్ ద ఎండ్ ఆఫ్ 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 ఎక్కడైనా మీ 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 కర్మ కాన్షియన్స్ ఏదైనా ఉందా లేదా అందరికీ కొంచెం ఆలోచించుకోండి కరప్ట్ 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 కరప్ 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 దిస్ వన్ ఫ్యాక్ట్ ఇండియన్స్ ఇండియన్స్ టుడే వై ఆర్ ల్యాక్స్ లీవింగ్ కంట్రీ అండ్ గోయింగ్ బికాస్ కరప్షన్ ఉండలేకపోతున్నాను ఇక్కడ సరిగా రోడ్స్ లేదు కానీ మనము ట్యాక్స్ కట్టేటప్పుడు కరెక్ట్గా గా టైమ్ టైం నేను టాక్స్ కట్టాలి నెలకి నెల నేను జిఎస్టీ కట్టాలి నెలకి నెల నేను కరెక్ట్గా నా అడ్వాన్స్ ప్రతి త్రీ మంత్స్కి నేను నా అడ్వాన్స్ ట్యాక్స్ కట్టాలి దానికి నా ఈరోజు కెన్యు ఎనీ ఆఫ్ యూ కెన్ యూ టు గవర్నమెంట్ హాస్పిటల్ ఈ రోజు మీకు ఇంట్లో బాలంటే నువ్వు మీరే చెప్పండి రోజు మీకు ఇంట్లో బాలంటే మీరు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారా గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు ట్యాక్స్ కట్టట్లేదా మీరు మీరు నిజాయితీగా సంపాదించేసి ట్యాక్స్ కడుతున్నారు మీకు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు లేదు ఎగ్జాక్ట్లీ అదే లేదు అదే ఎందుకు ఫైట్ చేయట్లేదు లక్షల మంది గవర్నమెంట్ హాస్పిటల్లో చనిపోతున్నారు దానికోసం ఎవరు పోరాడటం లేదు ఆ లైఫ్కి విలువ లేదు జస్ట్ కుక్క కరిస్తేనే ఆ లైఫ్కి విలువ మీరు ఆలోచించుకోండి దిస్ ఈస్ ఆల్ ఐఎమ్ సిరింగ్ వై దిస్ ప్రెస్ కాన్ఫరెన్స్ టుడే ఈస్ థింక్ థింక్ వన్స్ ఒక్కసారి మీకు కొంచెం బుద్ధి భయం భక్తి ఏదైనా ఉంటే ఒక్కసారి ఆలోచించుకోండి మీరు ఆ ఆలోచనతో మీకు ఏ ఆన్సర్ వస్తుంది అదే ఉంటుంది కుక్కలు కరుస్తున్నాయి కుక్కలు కరుస్తున్నాయి కుక్కలు కరుస్తున్నాయి దాని మీద ఉట్టి ఫోకస్ చేయద్దు దానికి సొల్యూషన్ చూసుకోండి ప్రాబ్లం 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 అంటే నాట్ కిల్లింగ్ ఎవ్రీ వన్ దాన్ని రేపిస్తున్నారు దాని అందరు మనుషుల్ని అందరు మగాల్ని ఎందుకు చంపట్లేదు అందరి మగాల్ని రౌండ్అప్ చేసుకుని ఎందుకు జైల్లో పెట్టట్లేదు వాళ్ళ గవర్నమెంట్ నాట్ కమింగ్ అప్ విత్ కి ఆఫ్టర్ ఎయిట్ వియర్ నో మ్యాన్ షుడ్ బి ఆన్ ద రోడ్ ఎందుకు ఆ లా రావట్లేదు ఇఫ్ మగాలే రోడ్ మీద లేదంటే ఆడవాళ్ళు శుభ్రంగా తిరగచ్చు కదా ఎవరు రేపు చేస్తారు ఆడవాళ్ళని అది ఎందుకు మీకు ఆలోచన లేదు మీ ఇంట్లో ఆడవాళ్ళు లేదా మీ ఇంట్లో తల్లి తల్లిలు చెల్లెలు అక్కలు ఎవరు లేరా మీ ఇంట్లో వాళ్ళ సెక్యూరిటీ గురించి ఏంటి మీరు పంపగలరా నైట్ లో మీరు ఒక్క మాట చెప్పండి మీరు నైట్ లో ఒక వీధిలో జస్ట్ అన్ని మగాలు ఉన్నాయి తాగేసి మగాలు ఉన్నాయి మీరు మీ ఇంటి ఆడవాళ్ళని పంపుతారు అక్కడ పంపురు ఎందుకు బికాజ్ మీకు నమ్మకం లేదు వాళ్ళ మీద సో మీ ఆడవాళ్ళ లైఫ్ కి విలువ లేదా అడ్డదిండంగా ఆల్కోహాల్ అమ్మేస్తారు అడ్డదిండగా మందులు షాప్స్ పెడుతున్నారు ఎక్కడ చూస్తే పెద్ద పెద్ద మందులు షాప్స్ ఉన్నాయి సో ఆల్కహాల్ ఆల్కోహాల్ ఓటపోటు వైలెన్స్ అట్ ఫ్రమ్ ఆల్కహాల్ మందుతో వచ్చిన వైలెన్స్ ఇంటికి వచ్చి అడ్డదిడ్డంగా కొడుతున్నారు చిన్నపిల్లల్ని కోరుతున్నారు తాగేసి ఆ చిన్నపిల్లల లైఫ్ కి విలువ లేదా జస్ట్ ఒక కుక్క కరిస్తేనే ఆ లైఫ్ కి విలువ ప్లీజ్ టూ మచ్ కలియుగ్ బుద్ధి లేకుండా చేయటం కలియుగ్ అంటే దిస్ ఇస్ నో ద డెఫినేషన్ టు కలియుగ్ బుద్ధి పక్కన పెట్టేసి ఇట్లా మెంటల్ లాగా చేస్తారు కదా ఇదే కలియుగం ఈ కలియుగంలో ఒక్కటే అంటే ఎవరు ధర్మని రక్షిస్తారు ధర్మ ఆ వ్యక్తిని రక్షిస్తుంది అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి ధర్మో రక్షతి రక్షత అండ్ మీరు మీ ఈ రోజు మీ ధర్మం చేయలేండి నేను ఎందుకు రోజు వచ్చాను నాకు జ్వరం ఉంది దగ్గు ఉంది నిన్న నైట్ కాశీ నుంచి వచ్చాను ఎందుకు వచ్చానంటే టూ మచ్ బికమ్ చంపేస్తున్నారు చంపేస్తున్నారు చంపేస్తారు ఏంటి ఏం సాధిస్తున్నారు చంపటం వల్లే మీరు పాప మా తిట్టి కొట్టి బ్రతికేది పది సంవత్సరం ఆ కుక్క దానికి కూడా మీరు చంపుతున్నారంటే ఏంటి ఆ కుక్కని మీరు స్టెరిలైజింగ్ చేయండి ఆ కుక్కని వ్యాక్సినేషన్ చేయండి దాన్ని తిండి పెట్టుకోండి ఎందుకు వచ్చే కుక్క అరుస్తుంది మీకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నాట్ అ సింగిల్ డాగ్ ఇస్ బిటన్ అండ్ యూ గైస్ ఆల్ నో హౌ మచ్ ఐ ఇంటరాక్ట్ విత్ స్ట్రీట్ డాగ్స్ లేని కుక్కలతో వెళ్ళి నేను కూర్చుంటాను ముక్కు ముఖం లేని కుక్కలతో నేను కూర్చుంటాను ఆ కుక్కలు ఎందుకు నాకు ఇంకా కరవలేదు మీలో కూడా ఏదో తప్పు ఉంటుంది కదా మీలో కూడా ఏదో ఈవెల్ ఉంటుంది అందుకనే ఆ కుక్క మీకు కరుస్తున్నాయి ఏమో ఐ డోంట్ గెట్ ఇన్ టు దట్ జోన్ బట్ ఒక్కటే చెప్తున్నాను ఇఫ్ యూ ట్రూలీ కేర్ ఫర్ హ్యూమన్ లైఫ్స్ ఫస్ట్ ఫైట్ ఫర్ రోడ్ సేఫ్టీ ఫస్ట్ ఫైట్ ఫర్ ఆల్కహాల్ ఫస్ట్ ఫైట్స్ ఫర్ ద రేపిస్ట్ ఇన్ యువర్ నేబర్హుడ్స్ ముందు వాళ్ళ కోసం ఫైట్ చేయండి ఆ ముందు మీ ఇంటి చుట్టూ ముందు ఆ మలేరియా డెంగీ చికెన్ గున్యా కోసం ఆ మస్కిటోస్ కోసం ఫైట్ చేయండి సెవెన్ ల్యాక్ పీపుల్ డై నాట్ సెవెన్ ల్యాక్ ఐన్ మిలియన్ పీపుల్ డై యాన్యువర్ దర్ల్ టెన్ ల్యాక్ పీపుల్ పది లక్షలు అంటే మజాక పది లక్షల మనుషులు చనిపోతున్నారు ఎవరి కోసం మస్కీటో బైట్స్ అది పది లక్షలు పోయిన ప్రాణాలకి విలువ లేదా జస్ట్ ఒక్క కుక్క వల్ల ఒక మనిషి చనిపోతా ఒక్కటే ఆ మనిషి లైఫ్ విలువ మీకు సెలెక్టిజం స్టాప్ బీయింగ్ సిలెక్టివ్ నాకు లెక్కలేదు I must be in thousands. I'll only tell you about December. December we did 86 because we have an Excel sheet. డిసెంబర్లోనే ఎయిటీ సిక్స్ ఉన్నాయి కుక్కలు పిల్లిలు కలిసి కొన్ని సేవ్ చేస్తారు కొన్ని సేవ్ చేయలేకపోయారు బికాజ్ వాళ్ళు వచ్చిదే చాలా దారుణం కండిషన్లో వస్తారు యాక్సిడెంట్ వాళ్ళు సేవ్ చేసిన వాళ్ళు రిలీజ్ దెమ్ బ్యాక్ బికాస్ వాళ్ళ చెవులకి అది ఉంటుంది సో వీ రిలీజ్ దెమ్ బ్యాక్ ఇన్ ద లొకాలిటీ మే బి ఫౌండ్ దెమ్ సమ్ డాగ్స్ విచ్ ఆర్ వెరీ సిక్ అండ్ ఓల్డ్ వీ పుట్ దెమ్ ఇన్ షెల్టర్ తెలిసిన వాళ్ళు షెల్టర్లో పెడతారు అంటే దెన్ సమ్ ఆఫ్ దెమ్ మీ పుట్ అఫ్ అడాప్షన్ ఆప్షన్ నా షెల్టర్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇన్ బిట్వీన్ ఉంది కానీ నా దగ్గర ఉన్నప్పుడు నేను వెళ్ళి మానిటర్ చేసేది రైట్ నౌ ఐమ్ డూయింగ్ మోర్ ఆఫ్ రెస్క్యూ వర్క్ యాక్సిడెంట్స్ డేలో ఒక టు ఫైవ్ యాక్సిడెంట్స్ ఉంటాయి పికప్ చేయటం ఆల్ ఓవర్ హైదరాబాద్ పికప్ చేయటం వెట్ దగ్గరే తీసుకెళ్ళటం వాళ్ళని సర్జరీ చేయటం ఏదైనా మందులు పెట్టడం వాట్ ఎవర్ కేస్ టు కేస్ డిపెండ్ ఉంటుంది డిసెంబర్ ఐ డిడ్ ఎయిటీ సిక్స్ మిగతానే ఐ థింక్ అట్లీస్ట్ వన్ థౌజండ్ ఐ మస్ట్ హావ్ సేవ్డ్ ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఐఎమ్ జస్ట్ సీలింగ్ అప్రాక్సిమేట్లీ నేను లెక్క పెట్టలేదు నేను వెళ్ళను అంబులెన్స్ వెళ్తుంది నేను వెళ్ళేది ఏం చేసేది లేదు కదా అంబులెన్స్ అండ్ క్యాచర్ వెళ్తాడు క్యాచ్ చేసుకుని హాస్పిటల్ తీసుకొస్తాడు ఇట్స్ నాట్ మై పెయిన్ ఐ నాట్ ఇన్ పెయిన్ దిట్ ఇస్ నాట్ అ పెయిన్ ఇట్ ఇస్ స్టూపిడిటీ ఇట్ ఇస్ హ్యూమన్ స్టూపిడిటీ దాట్స్ నేను ఈ రోజు ఒక మీ అందరి వాళ్ళు నాకు ఎన్ని సంవత్సరాల నుంచి తెలుసు నేను ఎప్పుడైనా ఇంత కోపం పడ్డానా ఇప్పటివరకు ఎప్పుడైనా మీరు చెప్పండి అందరూ టీవీ నైన్ టీవీ ఫైవ్ ఎవరైనా చెప్పండి మీరు సుమన్ టీవీ అంజలి ఎప్పుడైనా చూసారు నాకు ఇంత కోపంలో నేను టెన్ డేస్ ముందు కూడా నా ఎన్జిఓ వాలంటీర్స్ మాట్లాడాను లెట్ లా టేక్ ఇస్ కోర్స్ లెట్స్ నాట్ ఇంటర్ఫియర్ ఇన్ లా లా హ్యాస్ టు టేక్ ఇస్ కోర్స్ కానీ దట్ సర్పంచ్ కిల్లింగ్ ఈ సింబోయిసిస్ కిల్లింగ్ చూసి ఐ కాంట్ ఐ కాంట్ కిప్ నేను నేనేం చెప్పాను ఈరోజు నేను నోరు మూసుకుని ఉంటే నా భగవంతుడు నాకు క్షమించదు సో నేను ఐ హ్యావ్ టు టాక్ ఈ ప్రెస్ మీట్ వల్లే ఎంత మంది చేంజ్ అయిపోతారు నాకు తెలియదు మైడ్ బి ఇంకా నాకు తిప్పులు పడతాయి ఇంకా నాకు ఇంకా భూతలు తెస్తే వస్తుంది ఆ నీకేం తెలుసు మీరు ఫైవ్ స్టార్ ఉంటారు మీరు ఇంట్లో ఉంటారు మీరు పండిలు పోతారు మీకు బుద్ధి లేదు వందలు తిప్పలు వస్తాయి నాకు భూతలు భూతలు తిడతారు నాకు మామూలు భూతలు కాడు ఎల్ వర్డ్ అన్ని వర్డ్స్ వస్తాయి నాకు నీకేం తెలుసు నీకు నీకు చేస్తారు నాకు ఐ డోంట్ కేర్ బట్ దిస్ వయర్ దిస్ ప్రెస్ కాన్ఫరెన్స్ ఐఎమ్ జస్ట్ రీచింగ్ అవుట్ టు ద పీపుల్ హూ హ్యావ్ సమ్ హ్యుమానిటీ లెఫ్ట్ ఇన్ దమ్ ఏదో కాన్షియస్ ఉన్నవాళ్ళు ఏదో మనసు ఉన్నవాళ్ళు ఏదో భయం భక్తి ఉన్నవాళ్ళు జస్ట్ స్టాండ్అప్ వాట్ ఈస్ రాంగ్ దట్స్ ఆల్ ఐమ్ ఆస్కింగ్ యూ నేను వెళ్ళి మీరు ఆ కుక్కల్ని సేవ్ చేయదు అన్నట్లేదు జస్ట్ వాయిస్ అవుట్ వాట్ ఈస్ రాంగ్ యు డోంట్ నీడ్ టు బీ అ డాగ్ లవర్ యూ డోంట్ నీడ్ మీకు ఈ రోజు కుక్కలు ఇష్టం ఉండటం అవసరం లేదు కానీ ఏదో తప్పు జరుగుతుంది దాని గురించే మనం ఈ రోజు నోరిప్పలేదంటే ఆ భగవంతుడు మనకి ఈ యూనివర్స్ మనకి క్షమించదు అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి దట్స్ ఆల్ ఐ వాంట్ సే యా నాకు ఇప్పటివరకు అలాంటి కేసు రాలేదు వస్తే నేను డెఫినెట్ సపోర్ట్ చేస్తాను ముందు ఏ కుక్క ఖర్చింది ఆ కుక్క నేను తీసుకెళ్తాను అక్కడ నుంచి దట్ విల్ బి మై రెస్పాన్సిబిలిటీ నాకు ఈ రోజు ఈ లొకాలిటీలో ఇట్లా అగ్రెసివ్ కుక్క ఉంది నాకు మీరు కాల్ చేస్తే విదిన్ ఫ్యూ అవర్స్ ఐ విల్ గెట్ దట్ డాక్ అప్ ఇది నా మాట మీకు నేను ప్రెస్లో చెప్తున్నాను బట్ ఐ హావ్ టు బి ఇన్ఫార్మ్డ్ నేను దేవుడు కాదు అని ఊహించుకోవటానికి నాకు మెసేజ్ వస్తే కాల్ వస్తే ఐ విల్ కమ్ ఐ విల్ సెండ్ మై టీమ్ పర్సనలీ అండ్ పికప్ ద అగ్రెసివ్ డాగ్ ఆ ఒక్క అగ్రెసివ్ డాగ్ కోసం పది మందిని చంపద్దు విక్టమ్ ఐ విల్ హెల్ప్ నా ఓన్లీ డోంట్ నో ఫర్ డాగ్స్ ఐ అసోసియేటెడ్ విత్ అనాథాశ్రమం నేను అనాథ్ పిల్లలు కూడా చాలా చేస్తాను నేను జస్ట్ ఇన్స్టాగ్రామ్ లో ఎక్కువ పెట్టట్లేదు బికాస్ మళ్ళీ జనాలు అంటారు ఇంత సేవ చేసుకుని మళ్ళీ వాళ్ళు షో ఆఫ్ చేస్తున్నారు ఇటు చేస్తే కూడా ప్రాబ్లం పరిస్థితిలో ఇటు చేస్తే కూడా ప్రాబ్లం ఉన్న పరిస్థితిలో చేస్తున్నాను మీరు వినట్లేదా నేను చెప్పేది చెప్పేది వినలేదా మీరు చెప్పేది వినారా లేదా చవులు ఉందా లేదా మీకు నీకు లేదు నేను ఎంతసేపు మాట్లాడేది ఏం విన్నారు మీరు దాంట్లో ఏ ఏసీలా కూర్చొని ఏసీలా కూర్చోని మీరు ఒక మాట చెప్పండి మీరు ఒక మాట చెప్పండి యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి మీరు వెళ్ళి హీరో అన్న కంపెనీ మూసేస్తున్నారా హీరో అన్న కంపెనీ మీరు మూసేస్తున్నారా బజాజ్ కంపెనీ మూసేస్తున్నారా సెన్స్ లేకుండా ఎంతమ్మా చెప్పండి మీరు వన్ సెకండ్ ఈ రోజు యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి యాక్సిడెంట్స్ కోసం మీరు మారుతి కంపెనీ హీరో హోండా కంపెనీ అడుగుతున్నారా దాకా అడిగే ఏ హక్కుంది మీకు యూ ఏం చేసినా ప్రాణాల కోసం ముద్దారి చెప్తాం వచ్చి ఉట్టి లో ఇప్పిచ్చు మాట్లాడటం సరే ఎవరైనా జర్నలిస్ట్ గాని ఎవరైనా అడగాలనుకుంటే ఒక పద్ధతిగా అడగటం ఒక రెస్పాన్సిబుల్ గా అడిగే విధంగా ఉండాలండి అడిగే క్వశ్చన్ లోనే రెస్పాన్సిబుల్ మీరు చెప్తారా సార్ ఇప్పుడు ఆయన ఎవరు ఉన్నారనేది ప్లీజ్ ఐ మీన్

మేము కూడా దానికి కామ్గా అయినే కాదు ఈ క్వశ్చన్ ప్రతిసారి మన ముందుకు వస్తూ ఉంటది దట్ ఒక అందరికీ ఒకటి అడుగుతాను ఇక్కడ ఉన్నా ఎంతమంది ఒక వంద మంది ఉన్నారు ఎంత మంది అనాథాశ్రమంకి వెళ్తున్నారు ఎంత మంది అన్నదానం చేస్తున్నారు ఎంత మంది అనాథాలకి చదువు చెప్పించారు ఎంత మంది వృద్ధాశ్రమం వెళ్లారు ఎంత మంది ఏం చేశారు సొసైటీ కోసం నాకు ఈరోజు ఆన్సర్ కావాలి మీరు మనుషుల మనుషుల ప్రాణాలు మనుషుల ప్రాణాలు మనుషుల ప్రాణాలు అంటే మీ అందరు వంద మంది ఇక్కడ మనుషుల కోసం ఏం చేశాను నాకు చెప్పండి నేను చేశాను నేను ఎంతమంది అనాథాలకి తిండి పెట్టాను ఎంతమంది అనాథాలకి నేను చదువు చూపించాను వృద్ధాశ్రమం వెళ్ళాను వృద్ధాశ్రమంలో నేను డొనేషన్స్ చేశాను ఎవరు చేశాను నాకు ఒక్క చోపి నేను చేశానని నీ ఒక్కటి చూడండి ఎవరైనా వెళ్ళారా మీరు ఈ రోజు వరకు ఎవరైనా అనాథాశ్రమకి వెళ్ళారా అన్నదానం చేశారా ఎప్పుడైనా తిండి ఉన్న వారికి తిండి పెట్టారా మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు చేసేది ఏం లేదు మీ నేను ఇంట్లో కూర్చొని కాదు నా ఫైవ్ మీరు మీ ఇంట్లో కూర్చొని ఏం చేయట్లేదు అది ఒక్కటే నా అది మీరు గుర్తుపెట్టుకోండి నిజంగా మీకు మనుషుల కోసం ఎంత ఉంటే చిన్న పిల్లలు ఆకలితో చేస్తున్నారు మీరు ఆ చిన్న చనిపోయిన చనిపోతున్న చిన్నపిల్లల ఆకలితో ఆ కళ్ళు చూసి ఉండగలరా హౌ క్యాన్ చైల్డ్ డై ఆఫ్ హంగర్ ఒక చిన్న బిడ్డ ఆకలితో ఎలాసి చెప్పండి నాకు హౌ మన దగ్గర అంత అన్నం లేదా మన దగ్గర అంత డబ్బు లేదా ఈ ప్రపంచంలో ఎక్కడ ఎవరు చెప్పండి నాకు ఎంత ఉంది నేను చేస్తాను నాకు తెలుసు నా చిన్న నా పక్కన ఉన్న వాళ్ళకి తెలుసు నేను ఎంత చిన్నప్పటి నుంచి చేసేస్తాను ఈ రోజు కాదు చేస్తే ఎప్పుడు ఇంత గట్టిగా ఎప్పుడు ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడలేదు నేను పర్సనల్గా వెళ్ళి నేను అనాథాశ్రమంలో వారికి నా ఇష్టం ప్రకారం తిండి పెట్టుకోను ఒక ఇరవై మంది పది ఫిఫ్టీ మెంబర్స్ ఉండే ఆ పిల్లల్ని నేను అడుగుతాను బాబు మీకు ఏం తినాలింది నా దగ్గర లిస్ట్ ఉంది ఒక పిజ్జా అడుతారు ఒక నూడిల్స్ అడుగుతారు ఒక బిర్యానీ అడుగుతారు నేను ప్రతి ప్రతి చిన్న పిల్లలకి సెపరేట్ సెపరేట్ తిండి పెడతాను హా నాకు పెద్ద అన్నదానం చేయాలంటే ఇష్టం ఉన్న జస్ట్ ఒక పెద్ద ఈ కీర్తనస్వామి చెప్పేసి బిర్యానీ కుక్ చేసి పంపును ఒక్కొక్కరిని అడిగి ఒక్కరికి బరుగ తినాలంది ండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి ఫస్ట్ ది జిహెచ్ఎంసీ కాంటాక్ట్ జిహెచ్ఎంసీ బికాస్ ఆఫ్ గవర్నమెంట్ పీపుల్ షూడ్ అండర్స్టాండ్ యు ఆర్ ఎన్జి అండర్స్టాండ్ వీఆర్ డూయింగ్ వాలంటరీ వర్క్ మీరు ఓట్ ఇచ్చిన గవర్నమెంట్ అడగడానికి లేదు ఎవరికి ఆ వ్యక్తికి ఒక మినిస్టర్ ముందు వెళ్ళి ఇట్లా అడగమని చెప్పండి ఐ ఛాలెంజ్ దట్ మ్యాన్ గో ఇన్ ఫ్రంట్ ఆఫ్ ద చీఫ్ మినిస్టర్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూఎల్ఏ గో ఫ్రంట్ ఆఫ్ కార్పొరేటర్ అండ్ టాక్ లైక్ దిస్ Right now if I give out my number now they will purposely people will call me and harass me. That's why I'm not giving out my number. Google it. You will find it. You send me a video of the dog. You send me a video of a locality. You send me the problem. I will deal with it. I cannot give out my number publicly because you saw that how that man was. ఏం చేయరు నోటిక్ చేయడానికి ఉంది చేయడానికి ఎవ్వరు లేరు మీ అందరికి నేను ఈ రోజు ఛాలెంజ్ చేస్తాను నిజంగా మీకు చిన్న పిల్లల గురించి ఎంత బాధ ఉంటే స్టార్ట్ విజిటింగ్ యూ అనాథాశ్రమ్స్ మీ మీ ఇంట్లో ఉన్న పని వాళ్ళకి మీరు వెయ్యి రూపాయి కోసం బార్గెనింగ్ చేస్తారా లేదా ఆ పని వాళ్ళకి చిన్నపిల్లలు లేదా మీ ఇంట్లో ఉన్న పని వాళ్ళకి పిల్లలకి మీరు చదువు చెప్పిస్తున్నారా మీ ఇంట్లో ఉన్న పని వాళ్ళకి మీరు తిండి పెడుతున్నారా చెప్పండి నాకు మరే మాట్లాడుతున్నారు హ్యూమన్ రైట్స్ హ్యూమన్ రైట్స్ గురించి చిన్నపిల్లల గురించి మెంటల్ గా మాట్లాడుతున్నారు ఐ థింక్ ఐ షుడ్ స్టాప్ టాకింగ్ నౌ లెట్ రష్మి టాక్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి